Hi friends, Ashoka online అకాడమీకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తి విద్యార్థి నిరుద్యోగుల పక్షాన కొట్లాడబట్టి మూడు రోజులు అవుతుంది. ఈ మూడు రోజుల నుంచి ప్రభుత్వం నుంచి ఏమాత్రం స్పందన అనేది లేదు. ప్రభుత్వం నుంచి లేకపోవడం అనేది అత్యంత హాస్యాస్పదం. ఎందుకంటే అదే అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తి తన సొంత వెహికల్ని తీసుకొని ఐదు వేల కిలోమీటర్లు వేల రూపాయలను ఖర్చు పెట్టుకొని పిల్లల్ని పోగు చేసి ఒక యోధుడిలాగా మారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అశోక్ సార్ మాత్రమే. కాబట్టి ఈనాడు నిమ్మకు నీరెత్తినట్లుగా, దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా అశోక్ సార్ మూడు రోజుల నుంచి తన ఆరోగ్యం సైతం క్షీణిస్తున్నప్పటికీ, నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నప్పటికీ ప్రభుత్వం అనేది స్పందించట్లేదు. ప్రభుత్వాలు అనేవి ఎప్పటికైనా స్పందించదు అనేటటువంటి విషయం అందరికీ విదితమే. కానీ ఎవరి కోసమైతే కొట్లాడుతున్నాడో, ఎవడి కోసమైతే కటిక నేల మీద పడుకుంటున్నాడో, ఎవడి కోసమైతే పట్టు పరుపుల్ని సైతం వదిలేసి తన ప్రాణాలని సైతం పణంగా పెట్టి కొట్లాడుతున్నాడో వాళ్ళు కూడా, అనగా నిరుద్యోగులు కూడా అశోక్ సార్కి మద్దతుగా సంఘీభావం తెలపకపోవడాన్ని ప్రశ్నిస్తూ వీళ్ళందరినీ మోటివేట్ చేయాలి, చైతన్యపరచాలనేటటువంటి ఉద్దేశంతో తీస్తున్నటువంటి వీడియో మాత్రమే ఇది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, మీకోసం కొట్లాడుతున్నాడు. మీకు ఉద్యోగం వస్తే రేపటి నాడు నీ యొక్క భవిష్యత్తు మారుతుంది, నీ పిల్లల భవిష్యత్తు మారుతుంది, నీ యొక్క ఆర్థిక స్థితిగతులు మారుతాయి, నీకు ఒక కొత్త ప్రపంచం అనేది ఏర్పాటవుతుంది అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో మాత్రమే అశోక్ సార్ ఇంత పెద్ద దీక్షను చేపట్టడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్ష అనేది వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావడానికో, వాళ్ళ వాళ్ళ పిల్లలు సెటిల్ కావడానికో చేసేటటువంటి నిరాహార దీక్ష మాత్రం కాదు. కాబట్టి వీళ్ళందరూ చేయి చేయి కలిపితేనే ఉద్యమం అనేది ఉధృతమవుతుంది. అత్యంత నియంతృత్వ, రాచరిక, నిరంకుశ పాలనను సైతం ఎదిరించినటువంటి ఈ తెలంగాణ నిరుద్యోగ బిడ్డలు ఈరోజు అశోక్ సార్కి మద్దతుగా నిలబడాల. ప్రతి ఒక్క స్టడీ హాల్లో, ప్రతి ఒక్క లైబ్రరీలో అందరూ కలిసికట్టుగా కొట్లాడినప్పుడు మాత్రమే మన యొక్క పోస్టుల సంఖ్య పెరగడం జరుగుతుంది. జియో ఫార్టీ సిక్స్కు ఒక ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది దక్కడం జరుగుతుంది. dsc పోస్టుల సంఖ్య పెరగడం, టెట్ అనేది నిర్వహించబడడం, group one, group two, group three పోస్టులు పెరగడం, gurukula నియామకాలలో రీలింక్విష్మెంట్ అనేది పాటించడం అనేది జరుగుతుంది. ఈనాడు జరుగుతున్నటువంటి ఉద్యమం ఈ సమస్యలకు ఈ సమస్యల కోసం జరుగుతున్నటువంటి ఉద్యమం కాదు మిత్రులారా. ఎవరి కోసం జరుగుతుందంటే నిరుద్యోగి వర్గాన్ని బతికించుకోవడానికి, నిరుద్యోగి సెక్టార్ని బతికించుకోవడానికి అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తి మనకు దొరికినటువంటి టార్చ్ బ్యారల్ లాంటి వ్యక్తి. అట్లా అట్లాంటి వ్యక్తిని కనుక మనం కోల్పోతే రేపటి రోజు మన యొక్క గొంతును వినిపించేటటువంటి నాయకుడు లేనటువంటి ఒక ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలోకి మనం పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క నిరుద్యోగి వాళ్ళందరూ ఖచ్చితంగా అశోక్ సార్కి మద్దతుగా నిల నిలబడాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి స్టడీ హాల్ను వేదికగా చేసుకోండి, లైబ్రరీని వేదికగా చేసుకోండి, అందరూ కలిసికట్టుగా ఒకే దగ్గర కూర్చొని అశోక్ సార్కి నిర అశోక్ సార్ తరపున నిరసన నిరసనలో పాల్గొనండి. అప్పుడే ఈ అంశం అనేది రాష్ట్ర వ్యాప్తం అవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తం అయిన తర్వాత ప్రభుత్వాలు దిగిరావా, ఏమైతుందిలే అనుకున్నారు. ఏమైంది గ్రూప్ టూ ఉద్యమం తర్వాత? ఏమైంది గ్రూప్ టూ ఉద్యమం తర్వాత? ప్రభుత్వాల తలరాతలు మారినాయి, ప్రభుత్వాల కుర్చీలు ఎగిరిపోయినాయి, ప్రభుత్వాలు మారినాయి, మంత్రిమండలులు మారినాయి. కాబట్టి కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, మేము ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ప్రజాభద్రతకు విఘాతం కలగకుండా మా యొక్క మా యొక్క నిరసన దీక్షను చేపట్టడం జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్లో నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఏమనిచ్చింది? ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి హక్కు అనేది ప్రతి పౌరుడికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కు అని చెప్పి నిన్న కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రశ్నిస్తామంటే ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మేము కాబట్టి ప్రశ్నిస్తాం. మీ తరపున మేము ప్రచారం చేసినాం, మీ కాడ డబ్బులు తీసుకోలే, మీ కాడ ఏది తీసుకోలే, అయినా కానీ మాకు టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోటి, టీఆర్ఎస్ పార్టీ అంటే ఉన్నటువంటి దురభిమానంతో మేమందరం మీకు కలిసికట్టుగా గుంప గుత్తగా మీ అందరికీ ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు వేసింది ఎందుకంటే ఇగనన్నా ఉద్యోగాల సంఖ్య పెరుగుతుందేమో, ఇగనన్నా నిరుద్యోగిని కాస్త ఉద్యోగిగా మారుతానేమో అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే మీకు ఓటేయడం జరిగింది. మీకు మంత్రిమండలి పదవులు రావాలనో, మీకు కాన్వాయ్ రావాలనో, మీకు ఎర్రబుగ్గ లైట్లు ఉన్నటువంటి కార్లు రావాలనో మేము మీకోసం పోరాటం చేయాలా? దేనికోసం పోరాటం చేసినాం? ఇక నిరుద్యోగుల యొక్క సమస్యలు తీర్చబడతాయని చెప్పి డెబ్బై ఐదు శాతం స్థానిక రిజర్వేషన్ అన్నారు. ఒక్క మీటింగ్ కూడా స్థానిక రిజర్వేషన్కి సంబంధించి పెట్టలేదు. జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరి ఒకటి అన్నారు, మార్చి దా మార్చి వచ్చినా కానీ జాబ్ క్యాలెండర్ గురించి ఊసే లేదు. నిరుద్యోగ భృతి అన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క, అదే మల్లు భట్టి విక్రమార్క సైతం అసెంబ్లీ సైతం అసెంబ్లీ సాక్షిగా మేము మేము నిరుద్యోగ భృతి అనేటటువంటి అంశాన్ని మాట్లాడలేదు అని చెప్పి చెప్ప అని చెప్పి చెప్పుతున్నారు. కాబట్టి మీరు అనేటటువంటి అంశం ఏంటంటే అనేక రాష్ట్రాలకు ఒక కొత్త నూతన విధానానికి నాంది పలికినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఏ విధంగా అంటే ఎప్పుడైనా కార్మిక వర్గాలు, కర్షక వర్గాలు ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో, ప్రభుత్వాన్ని మార్చడంలో కీలక పాత్రను పోషించడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎలక్షన్లో నిరుద్యోగులు ప్రభుత్వాన్ని మార్చిర్రు, నిరుద్యోగ ఉద్యోగులు ప్రభుత్వాన్ని మార్చడానికి కీలక పాత్రను వహించడం జరిగింది. ప్రతి ఒక్క మీటింగ్లో మా గురించి గొప్పగా మాట్లాడతారు, ప్రతి ఒక్క మీటింగ్లో మమ్మల్ని పొగుడతారు, ప్రతి ఒక్క మీటింగ్లో మమ్మల్ని టైటిల్స్ ఇస్తారు. మాకు కావాల్సింది టైటిల్స్ కాదు, మాకు కావాల్సింది జీవనాధారం. జీవనాధారం మేము మేము మీలాగా కోటాను కోట్ల అవినీతికి పడగలెత్తట్లే. మాకు కావాల్సింది చిన్నపాటి ఉద్యోగం. చిన్నపాటి ఉద్యోగాన్ని కనుక ఏర్పాటు చేసుకుంటే మా యొక్క కుటుంబాలు అనేవి మా యొక్క కుటుంబాలు సెటిల్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి పార్టీ కోసం మేము కష్టపడ్డటువంటి వ్యక్తులం, వీధి వీధి తిరిగినాం, వాడ వాడ తిరిగినాం, మీ గురించి ప్రచారం చేసినాం, మీరు టికెట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేల కంటే కూడా మేము ఎక్కువ పని చేసినాం. కాబట్టి మాకు ఇచ్చినటువంటి బహుమతి ఏంటంటే మీరు మళ్ళీ రోడ్లు ఎక్కిచ్చిర్రు. మా యొక్క నిరుద్యోగ ప్రతినిధి, నిరుద్యోగుల టార్చ్ బేరర్, నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల గొంతుకగా మారినటువంటి అశోక్ సార్ మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తు చేస్తున్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లుగా మీరు వ్యవహరించడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. కాబట్టి మీరు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికలలో ఏం చేయాలో ఖచ్చితంగా అది చేసి చూపిస్తాం. కాబట్టి ఇకనన్నా నిరుద్యోగులందరూ కలిసికట్టుగా వాళ్ళ యొక్క నిరసన దీక్ష కనుక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని లైబ్రరీలలో, అన్ని అన్ని స్టడీ సెంటర్లలో కనుక మనం చేయగలిగితే మన యొక్క సమస్యలకు పరిష్కారం అనేది జరుగుతుంది. సమస్య సమస్య అనేది తీవ్రతరం కావాలి, తీవ్రతరమై ఉద్యమ రూపం దాల్చాలి. ఉద్యమ రూపం అనేది దాల్చడానికి మొదటి అగ్గి రవ్వ అనేది రాజుకుంది. ఆ అగ్గి రవ్వ అనేది ఉప్పెనగా మారుతుంది, లావాల లావాల లావాలా విస్ఫోటనం చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి చినుకు చినుకుబడి ఏ విధంగా అయితే వరద నదిలాగా మారడం జరుగుతుందో ప్రతి ఒక్క నిరుద్యోగి నిరుద్యోగి చేయి చేయి కలిపి అశోక్ సార్ వెంబటి గనక నిల్చోగలిగితే రేపు రాబోయేటటువంటి ప్రభుత్వాలు మన మాట వింటాయి, మన గొంతుక వింటాయి, మన యొక్క భావాలను అడుగుతాయి. వీటన్నింటి గురించి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం దొరికేటటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగ మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయాలా. ఎవరి కోసం కొట్లాడుతున్నాడు? అతని ఆస్తులు పెరగడానికో, అతనికి కావాల్సినటువంటి ఏదో దక్కడానికో కొట్లాడట్లే. ఒక ఒకటే మాట, ఆయనకున్నటువంటి ఇద్దరు పిల్లలు కాదనుకుంటాడు. నా నా ప్రతి ఒక్క నిరుద్యోగి నా పిల్లలు అనుకునేటటువంటి ఏకైక ఫ్యాకల్టీ ఖచ్చితంగా అశోక్ సార్ మాత్రమే. ఇంకోటి, మీరు రెండు సంవత్సరాలుగా మా మీద ప్రతి ఒక్క ఫ్యాకల్టీ ప్రతి ఒక్క ఫ్యాకల్టీ హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కోటాను కోట్ల డబ్బులు సంపాదించుకోవడానికి కారణం నిరుద్యోగులు. నిరుద్యోగులు మీకు ఫీజులు కట్టినాం, నిరుద్యోగులు మీకు కార్లు ఇచ్చినాం, నిరుద్యోగులు మీకు హుందాతనాన్ని ఇచ్చినాం, నిరుద్యోగులే మీ పిల్లలకు మంచి మంచి బట్టలు ఇచ్చినాం, మీకు మంచి బట్టలు ఇచ్చినాం, మీ పిల్లలకు మంచి చదువులు ఇచ్చినాం. వీటన్నింటి కోసం మీరు ఒక్కసారి గనక మీ ఫ్యాకల్టీ మిత్రుల ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు స్పందించరు? ఎందుకు స్పందించరు? మీకు కోటాను కోట్ల డబ్బులు ఇచ్చింది నిరుద్యోగులు కాదా? నిరుద్యోగులు ఇయ్యనిదే మీరు ఇంత స్థాయికి ఎదిగిర్రా? కాబో మీరు ఎంత ఫీజులు పెట్టినా కానీ మేము చెల్లించలేదా? మీ దగ్గర కోచింగ్ తీసుకోలేదా? కాబట్టి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ అశోక్ సార్కి మద్దతుగా నిలబాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటైంది. ప్రజా సంఘాలు ఎడిపోయినాయి, ప్రజా సంఘాల ఊసే లేదు, ప్రజా సంఘాలు మాట్లాడనే మాట్లాడవు. అంటే నిరుద్యోగుల తరపున, అంటే ప్రజా సమస్యల మీద కొట్లాడేటటువంటి వ్యక్తులకు ఎలాంటి భద్రత లేనటువంటి రాష్ట్రంలో బతుకుతున్నామా? ప్రజాప్రభుత్వం అంటారు, ఎక్కడున్నదండి ప్రజాప్రభుత్వం? ప్రజాప్రభుత్వం అనేది ఎక్కడున్నది? పర్మిషన్ అడిగినాం, దీక్షకు పర్మిషన్ అడిగినాం. అదే ఒకవేళ ప్రజాప్రభుత్వం అయితే దీక్షకు పర్మిషన్ ఎందుకు ఇయ్యలే?
ఎందుకు ఇవ్వలే పర్మిషన్? ఎందు ఓకే, ఒకవేళ మీరు పర్మిషన్ ఇవ్వకున్నా కానీ మేము ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తామని చెప్పి మేము చెప్పినాం. అయినా కానీ మీ నిండ్లే, అయినా కానీ మేము చేయడం జరిగింది. అయితే మీరు మమ్మల్ని నిర్బంధం చేసుడు, అరెస్టు చేసుడు, కేసులు పెట్టుడు, ఇది మమ్మల్ని బెదిరించేటటువంటి ప్రయత్నం చేసుడు. అయినా ఆగిందా? రేపు గనక అశోక్ సార్కి గనక ఏదైనా అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుద్యోగి తిరుగుబాటు చేస్తాడు, ప్రతి ఒక్క నిరుద్యోగి తిరుగుబాటు చేస్తాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఏ విధంగా అయితే చేసినామో, రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఏ విధంగా అయితే చేసినామో, ఖచ్చితంగా మళ్ళీ ఒక ఉద్యమానికి ఖచ్చితంగా దారి తీసేటటువంటి ప్రమాదం అనేది మీకు ప్రమాదపు అంచుల్లో ఉండడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఏం అడగట్లే మేము, జస్ట్ పోస్టుల సంఖ్య పెంచమంటున్నాం. చిన్న చిన్న సమస్యలే కదా, చిన్న చిన్న సమస్యలు తీర్చలేనటువంటి మీరు రెండు లక్షల ఉద్యోగాల కల్పన ఎట్లా చేస్తారండి? రెండు లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పి మాకు మాయ మాటలు చెప్పి మమ్మల్ని వంచింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఆనాడు టీఆర్ఎస్ పార్టీ చేసింది, ఈనాడు కాంగ్రెస్ పార్టీ చెయ్యట్లేదా? ప్రజాప్రభుత్వం అన్నారు. ఎందుకు అరెస్ట్ చేసిరు అశోక్ సార్ని? ఎందుకు అరెస్ట్ చేసిరు అశోక్ సార్ని? పిల్లల్ని ఎందుకు అలౌ చేయట్లే అతన్ని కలవడానికి పోతుంటే? ఏం తప్పు చేసిండండి? ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేయలే కదా. మరి మీరు ఎందుకు అవకాశం అనేది ఇయ్యట్లే? ఫ్యాకల్టీలు ఖచ్చితంగా స్పందించాల. రేపు కనుక ఫ్యాకల్టీలు స్పందించకపోతే పిల్లలు మీ మీద తిరుగుబాటు చేసేటటువంటి ఆలోచనలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఫ్యాకల్టీలు స్పందించాలి, ప్రజా సంఘాలు స్పందించాలి, కోదండరాం సార్ లాంటి వ్యక్తులు కూడా స్పందించాలి. ఈనాడు ఎమ్మెల్సీ రాగానే కోదండరాం సార్కి ఎమ్మెల్సీ తప్ప వేరేదేది కనపడట్లేదా? ఎమ్మెల్సీ తప్ప వేరేదేది కనపడట్లేదా? ఖచ్చితంగా కోదండరాం సార్ లాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా స్పందించాలి. ఒక బీసీ బిడ్డ, అందరి కోసం కొట్లాడుతున్నటువంటి బిడ్డ, బీసీ సంఘాలు ఎడిపోయినాయి, విద్యార్థి సంఘాలు ఎడిపోయినాయి, ఓయూ జేఏసీ నేతలు ఎడిపోయినాయి, ఇవన్నీ ఎడిపోయినాయి. మనం అందరం కలిసి కొట్లాడితే కదా మన యొక్క సమస్యలు పరిష్కరించబడేది. నిరుద్యోగులు మోసపోవడానికి గల ప్రధాన కారణం నిరుద్యోగులు నిరుద్యోగులలో చైతన్య లోపం అనేది ఉండడం, మనం చైతన్యవంతంగా ఉండకపోవడం. మనం గనక చైతన్యంగా ఉండగలిగితే, మనం గనక ఎప్పుడంటే అప్పుడు ఒక లక్ష మంది గనక ధర్నా చౌక్ దగ్గర గనక పాల్గొనగలిగితే ప్రభుత్వాలు మన మాట వింటాయి, మనం చెప్పిందే ప్రభుత్వాలు చేసి తీరుతాయి. కాబట్టి ప్ర ఇది అతని యొక్క ఆయనకు సంబంధించి అతని యొక్క స్వార్థ ప్రయోజనాల కోసమో ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసమో చేసేటటువంటి దీక్ష కాదు. ఎవరి కోసం చేస్తున్నాడు? మన కోసం చేస్తున్నాడు. మనం అంటే నిరుద్యోగులం అనేటటువంటి జాతి కోసం చేస్తున్నాడు, నిరుద్యోగులు అనేటటువంటి కులం కోసం చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మీరందరూ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మీరు దీక్షలో పాల్గొనాల్సిందిగా నేను నేను ఒక నిరుద్యోగిగా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరం గనక కలిసి కొట్లాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప.
అక్షర రూపం దాల్చినటువంటి సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక, ఆ కదలికనే మా అశోక్ సార్. కాబట్టి అందరం కలిసికట్టుగా కొట్లాడుదాం, నిరుద్యోగుల హక్కులను కాపాడుకుందాం, అశోక్ సార్ని సైతం కాపాడుకుందాం. ఒక్కసారి ఆలోచన చేయాలా, రేపు గనక అశోక్ సార్కి గనక ఏమన్నా అయితే మన యొక్క వాక్కును, మన యొక్క గొంతును మనకు విని మన తరపున వినిపించేటటువంటి ఏ ఒక్క నాయకుడు లేనటువంటి నిర్భాగ్యులమైతాం మనం. ఆ మాటను గనక గమనించుకొని అందరం గనక చేయి చేయి కలపగలిగితే గనక, రాష్ట్ర వ్యాప్తంగా గనక ఈ సమస్యను తీవ్రతరం ఉధృతంగా చేయగలిగితే గనక ఖచ్చితంగా మన సమస్యలకు ఒక రూపం అనేది రావడం జరుగుతుంది. go forty six రద్దు చేస్తామన్నారు, go forty six రద్దు చేసిర్రా? పిల్లలు హైకోర్టులో కేసేసి అడ్వకేట్ జనరల్ని సైతం పంపించి మీ తరపున వాదించుకుంటున్నారు. ఒక బెంచి బెంచి మారితే బెంచి మారుస్తున్నారు, డేట్ దాటి డేట్ వేస్తున్నారు. ఎందుకు? go forty six వాళ్ళు go forty six వాళ్ళు కష్టపడ్డంత ఎవరన్నా కష్టపడ్డారా? go forty six అనేది మీకు సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేలను ఇచ్చింది, మీకు మంత్రిమండలిని ఇచ్చింది, మీకు కార్లను ఇచ్చింది, మీకు కాన్వాయిలను ఇచ్చింది, మీకు ప్రతీది ఇచ్చింది. దానికోసం మీరు వాళ్ళని ఏమి ఇచ్చిర్రు? రోడ్డు పాలు చేసిర్రు. కాబట్టి ఖచ్చితంగా జీవో ఫార్టీ సిక్స్ను తక్షణమే వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం ఇప్పించాలి. gurukula లో రీలింక్విష్మెంట్ అనేది పాటించాలి, టెట్ నిర్ టెట్ నిర్వహించాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలి, గ్రూప్ టూ రెండు వేలకు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేలకు పెంచాలి. ఎనభై ఎనభై ఐదు పెంచుతా అంటారు. కుక్కకు బిస్కెట్లు వేస్తురా అండి మీరు? ఎనభై ఉద్యోగాలు ఎందుకండి మాకు? ఎనభై ఉద్యోగాల కోసమా మేము కొట్లాడింది? ఎనభై ఉద్యోగాల కోసమా మేము ప్రభుత్వాన్ని మార్చుకున్నది? ఎనభై ఉద్యోగాల కోసమా మేము సంవత్సరాల తరబడి మీకోసం ఎదురు చూస్తున్నది? మీరు ప్రభుత్వాన్ని రాగానే మేము ర్యాలీలు తీసినామండి, నిరుద్యోగుల విజయోత్సవ ర్యాలీ. ఎవరికి ఇచ్చిందండి విజయోత్సవం? మీకు విజయోత్సవం ఇచ్చింది, మీ కుటుంబాలకు విజయోత్సవం ఇచ్చింది. ఏ ఒక్క మంత్రి మాట్లాడాడు, ఏ ఒక్క ఎమ్మెల్యే మాట్లాడాడు, ఎవరు స్పందించరు? ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్షం ఉన్నదా చచ్చిపోయిందా ఎవరికి తెలవదు. ప్రతిపక్ష పార్టీలన్నా మాట్లాడాలి. ప్రజా సమస్యల మీద కొట్లాడినప్పుడు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడకుంటే రేపు అధికార పక్షం మీరు ఎట్లయితారు? ప్రతిపక్ష పార్టీలు మాట్లాడవు, ఏ సంఘాలు మాట్లాడవు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రతి ఒక్క నిరుద్యోగుల ఏకమైతాం, దీన్ని తీవ్రతరం చేస్తాం, ఉద్యమ రూపాన్ని దాలుస్తాం. ఖచ్చితంగా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికేంత వరకు అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తి దీక్ష విరమిస్తా అన్నాడు, దీక్ష విరమించను అంటున్నాడు. కాబట్టి అశోక్ సార్ అతని కోసం చేయట్లే, మనందరి కోసం చేస్తుండు. మన బతుకుల్లో వెలుగులు రావాలని, మన యొక్క నిరుద్యోగులం ఉద్యోగులుగా మారాలని, మన మన మనకు మంచి కుటుంబాలు ఏర్పాటు కావాలని చేయడం జరుగుతుంది. చూడండి, రోజు రోజుకి అతని యొక్క ఆరోగ్యం అనేది క్షీణించడం జరుగుతుంది. ఈ ఇంద్రన్న కానీ అస్మా కానీ వాళ్ళ కోసం కొట్లాడట్లే అండి, వాళ్ళ కోసం అస్సలు కొట్లాడట్లే. దీని ద్వారా వాళ్ళకు ఒక రూపాయి ఉపయోగం కూడా లేదు. ఎవరి కోసం కొట్లాడుతుర్రు? నిరుద్యోగుల కోసం కొట్లాడుతుర్రు.
నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నారు. ఎటువంటి రక్త సంబంధం లేదు వాళ్లకు, అయినా కానీ మీకోసం కొట్లాడుతున్నారు. అయినా మీరు అయినా మీరు స్పందించకపోవడం అనేది అత్యంత హాస్యాస్పదం, అత్యంత హాస్యాస్పదం. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క సెంటర్ను కేంద్రంగా మలుచుకోండి, స్టడీ హాల్ను కేంద్రంగా మలుచుకోండి, మీ యొక్క సంఘీభావాన్ని తెలపండి, మీ యొక్క మద్దతును తెలపండి. మీరు కూడా నిరాహార దీక్షలో పాల్గొనండి. శివరాత్రి రాగానే ఉపవాసం ఉంటాం, ఇవాళ రంజాన్ నెల స్టార్ట్ కాగానే ఉపవాసం ఉంటాం. దేవుడు ఇస్తాడో ఇయ్యడో నాకైతే తెలియదండి, కానీ ఖచ్చితంగా మన యొక్క ఉద్యోగాలు వచ్చినప్పుడు మాత్రమే మన యొక్క బతుకులు మారుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అశోక్ సార్ రోజు అశోక్ సార్ పరిస్థితి రోజు రోజుకి క్షీణించడం జరుగుతుంది. అశోక్ సార్ మన కోసం కొట్లాడుతున్నాడు, మన యొక్క హక్కుల కోసం కొట్లాడుతున్నాడు. కాబట్టి అశోక్ సార్ని మనం కాపాడుకోవాలి, చేయి చేయి కలపాలి. కాబట్టి మీరందరూ నా యొక్క నా నా యొక్క ఈ అంశాన్ని మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి దీన్ని మీరందరూ గమనించాలి. ఎటువంటి ఇది దేనికి సంబంధించినటువంటి అంశం కాదు, ఎవరిని ఉద్దేశించినటువంటి సంబంధ సంబంధించినటువంటి అంశం కాదు. అశోక్ సార్కి సంబంధించినటువంటి అంశం, నిరుద్యోగుల కులానికి సంబంధించినటువంటి అంశం, నిరుద్యోగుల జాతికి సంబంధించినటువంటి అంశం, నిరుద్యోగుల మతానికి సంబంధించినటువంటి అంశం. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా కనుక కొట్లాడితే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది. తెలంగాణ విద్యార్థుల వీరులకు జోహార్లు. జై తెలంగాణ. Thank you.